ఈరోజు కథ రిటైర్మెంట్. రచన బి లక్ష్మీ శర్మ గారు. కథ చివరి వరకు విని నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. ఏమండి, కాఫీ చల్లారిపోతుంది, ఏమిటి ఆలోచిస్తున్నారు? ముందు కాఫీ తాగండి. ఎంతసేపు అయింది మీకు కాఫీ ఇచ్చి? మర్చిపోయారా? ఏమిటో అంత పరధ్యానం అంటూ తన ప్రక్కనే కూర్చుంటూ అడిగింది అన్నపూర్ణ. అరే మర్చిపోయాను అంటూ కాఫీ కప్ చేతిలోకి తీసుకుని తాగుతూ అన్నపూర్ణ, నీతో కొన్ని విషయాలు చెప్పాలి, విన్న తర్వాత నన్ను అపార్థం చేసుకోవు కదా అడిగాడు సాంబమూర్తి. ఏమండి, మీరు నన్ను అర్థం చేసుకున్నది ఇంతేనా? ఇన్నాళ్ల మన కాపురంలో నేనెప్పుడైనా మిమ్మల్ని తప్పు పట్టానా చెప్పండి? అయినా అపార్థం చేసుకున్న విషయాలు చెప్పడం ఎందుకు, తర్వాత బాధపడటం ఎందుకు చెప్పండి అంది అన్నపూర్ణ. అది కాదు పూర్ణ, నిన్ను పెళ్లి చేసుకున్న నాటి నుండి నీతో ప్రేమగా మాట్లాడింది కానీ నిన్ను ఆప్యాయంగా చూసింది కానీ లేదు. అయినా నువ్వు నిండుకుండలా అన్నింటికీ భూమాతలా సహనం వహించావు. ఏనాడు నన్ను నిలదీసి ఎందుకిలా చేస్తున్నావు అని అడిగింది లేదు. నీలాంటి ఉత్తమురాలి మనసు బాధ పెట్టానే కానీ నిన్ను అర్థం చేసుకుని నీకు బాసటగా నిలబడలేకపోయాను. పైగా నీ మీద కోపంతో రగిలిపోయాను పూర్ణ. నువ్వు నన్ను అడిగిన చిన్న కోరిక ఇప్పటి వరకు తీర్చలేకపోయాను. అందుకే నీ క్షమాపణ పొందాలని ఉంది అన్నాడు సాంబమూర్తి. అబ్బబ్బా, ఏంటండి గడిచిపోయిన జ్ఞాపకాలు మీరు గతం గతహ అన్నారు కదా పెద్దలు. ఇప్పుడు అవన్నీ కాదు మనం మాట్లాడుకునేది. ఇంకో వారం రోజుల్లో మీ రిటైర్మెంట్ ఉంది కదా, దాని గురించి మాట్లాడండి అంది అన్నపూర్ణ. అన్నపూర్ణ చేతిని తన చేతిలోకి తీసుకుని సుతారంగా పెదవులు కానించుకున్నాడు. పూర్ణ, అబ్బాయిలకు అమ్మాయిలకు రమ్మని ఉత్తరాలు రాస్తాను. వచ్చి 4 రోజులుండి పొమ్మంటాను. ఏదో చిన్న పండగలాగా చేసుకుందాము రిటైర్మెంట్, ఏమంటావు అడిగాడు సాంబమూర్తి. అంతేలేండి, పిల్లలు వచ్చారంటే అదే పెద్ద పండగ. మరి సరుకులు అవి తెచ్చుకోవాలి. అవునండి, మరి మీ రిటైర్మెంట్కు డబ్బులు వస్తాయి కదా, పిల్లలకి ఏమైనా ఇవ్వవలసి ఉంటుందేమో ఆలోచించారా? వాళ్ళు అడగకుండానే మనమే మనకు ఉన్నదానిలో ఇస్తే బాగుంటుందేమో అనుకుంటున్నాను. మీరేమంటారు అంది అన్నపూర్ణ. పూర్ణ, వాళ్ళందరూ మంచి ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. వాళ్ళకు కావలసినంత డబ్బు ఉంది. మన డబ్బు కోసం వాళ్ళు ఎదురు చూడరు. అందుకని నీకు పెళ్లినాడు చేయించిన నగలే తప్ప వీసమెత్తు బంగారం కొనివ్వలేకపోయాను. నీకేం కావాలో చెప్పు, అది తీసుకుందాం, సరేనా అడిగాడు సాంబమూర్తి. అయ్యో, అలా అంటే ఎలాగండి, ఆడపిల్లలు ఆశిస్తారు కదా, కన్నవారి నుండి తృణమో పణమో పెట్టినా మా తల్లిగారు పెట్టారు అని ఆనందపడతారు కదా. అయినా నాకు ఇప్పుడు నగలెందుకు, ఉన్నవి పెట్టుకునేందుకే ఓపిక లేదు. అయినా ఈ వయసులో పెట్టుకునేందుకు నేనేమన్నా 25 వయసు ఉన్నదాన్నే ఏంటి? చక్కగా పిల్లలకి ఏమైనా పెట్టామంటే వాళ్ళు ఆనందపడతారు. ఒకప్పుడు ఉండేది నాకు, పక్కింటి పద్మను చూసి నాకు అలా రెండు చేతులకు బంగారు మురుగులు వేసుకోవాలని, మెడలోకి ముత్యాల దండ 2 వరుసలది వేసుకోవాలని. కానీ మనకున్న పరిస్థితులకు ఇల్లు గడవడమే కష్టంగా ఉండేది. ఇంకా అంత ధర పెట్టి అవి కొనగలమా చెప్పండి? ఇప్పుడు కొందామన్నా వేసుకోవాలనే కోరిక కూడా లేదు. పోనీ మీరే స్కూటర్ కొనుక్కోవచ్చు కదా ఒకటి అంది అన్నపూర్ణ. నాకు ఎప్పటి నుండో స్కూటర్ కొనాలని ఉంది. నిన్ను స్కూటర్ మీద ఎక్కించుకుని టౌన్కి వెళ్ళి సినిమా చూడాలని ఉండేది. ఈసారి కొందాము తప్పకుండా అన్నాడు. పకపకా నవ్వింది అన్నపూర్ణ. భలేవారండి, నన్ను స్కూటర్ మీద ఎక్కించుకుని సినిమాకి వెళ్ళడానికి స్కూటర్ కొంటారా? అంతేగాని మన అవసరాలకు ఉపయోగం అవుతుందని కాదా?
అంది నవ్వుతూ. సాంబమూర్తి అన్నపూర్ణ దంపతులది పెద్దలు కుదిరించిన పెళ్లి. చిన్నతనంలో చేశారు కాబట్టి ఒకరినొకరు అర్థం చేసుకుని గుట్టుగా సంసారం నడిపించుకుంటున్నారు. సాంబమూర్తి వృత్తిరీత్యా గవర్నమెంట్ ఉపాధ్యాయుడు కావడం వలన బదిలీలు ఉండేవి. సాంబమూర్తి తల్లిదండ్రులు పెద్దవాళ్ళు. సాంబమూర్తికి అన్నపూర్ణలకు నలుగురు సంతానం. అందులో ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు. కుటుంబం పెద్దదవడం, చాలీ చాలని జీతం వలన సాంబమూర్తి ఒక్కడే వేరే ఊర్లో ఉండేవాడు. ఇక ఇంటి బాధ్యత, పిల్లల గురించి, పెద్దవాళ్ల బాగోగులు అంతా అన్నపూర్ణనే చూసుకునేది. సాంబమూర్తి వచ్చిన ఒకరోజు ఇల్లంతా హడావుడి. ఏయ్ పూర్ణ, అలా టౌన్ వరకు వెళ్ళి సినిమా చూసి వద్దాము, తొందరగా తయారవు అన్నాడు సాంబమూర్తి అన్నపూర్ణతో. ఏమండి, సినిమాకి ఎలా వెళ్దామంటున్నారు? మరి పిల్లల్ని ఎవరి దగ్గర వదిలిపెడతాము? వద్దులేండి, కావాలంటే మీరు వెళ్ళిరండి అంది అన్నపూర్ణ. అబ్బబ్బా, ఎప్పుడు నీకు ఇదే గోల, ఎప్పుడు అడిగినా ఏదో సాకు చెబుతావు. నీకు నాతో సరదాగా గడపడమే ఇష్టం ఉండదు. నేను వచ్చేదే వారానికి ఒకసారి, మిగతా రోజులన్నీ వాళ్ళతోనే కదా గడుపుతావు. అయినా మా అమ్మ ఉంది కదా, చూసుకుంటుంది పద అన్నాడు రుసరుసలాడుతూ. ఏమండి, ఎందుకంత కోపంగా ఉన్నారు? నన్నేం చేయమంటారు చెప్పండి. మీ అమ్మగారికి కర్ర పట్టుకుని నడవడమే కష్టం, ఇంకా పిల్లల్ని ఏం చూస్తుంది ఆవిడ? ఆవిడ నుండి కాదు. పోనీ మామగారు ఉన్నారు కదా అంటే ఆయన భాగవతం రామాయణం చదువుతూ వాటిలోనే మునిగిపోతారు. పిల్లల్ని చూస్తే చిన్నవాళ్ళు, మీరా ఉండనే ఉండరు. చుట్టపు చూపులాగా వారానికి ఒకసారి వస్తారు, వెళ్ళిపోతారు. ఇన్ని బాధ్యతలు నేను ఒక్కదాన్నే మోస్తున్నాను కదా, మీరు అర్థం చేసుకోకుండా అలా అంటే ఎలాగండి అంది అన్నపూర్ణ. సరేలే, ఎప్పుడు చెప్పే సోది పురాణమే కానీ నేను అలా బయటికి వెళ్ళి వస్తా అంటూ ముఖం చిన్నబుచ్చుకుని వెళ్ళాడు సాంబమూర్తి. ఆయన వెళ్ళిన వైపే చూస్తూ, పాపం ఆయన అడిగిన ఏ కోరిక నెరవేర్చలేకపోతున్నాను. పాపం అక్కడ ఒక్కడే ఉండి ఇక్కడికి వచ్చినాడైనా నాతో సరదాగా గడుపుదామంటే పెద్ద కుటుంబం కుదరడం లేదు. ఎంత బాధపడుతున్నారో ఏమో అని బాధపడసాగింది. అలా తిరిగి తిరిగి రాత్రి వచ్చాడు సాంబమూర్తి. ఆ పాటికే పిల్లలంతా తిని పడుకున్నారు. దగ్గర కూర్చొని సాంబమూర్తికి వడ్డించింది. ఆయన తిన్నాక తను తింటుంది. పూర్ణ, నువ్వు కూడా వడ్డించుకో అన్నాడు సాంబమూర్తి ప్రేమగా. ఇద్దరూ కలిసి భోజనాలు ముగించారు. పూర్ణ, నా షర్టు జేబులో మల్లెపూలున్నాయి తీసుకో అన్నాడు. అన్నపూర్ణ మనసు చివుక్కుమన్నది. ఇల్లు చూస్తే రెండు గదులు, చిన్న వంట ఇల్లు. అందులో ఒక గది అత్తయ్య మామయ్యకు, ఇంకో గది పిల్లలకే సరిపోతుంది. ఉన్నది చిన్న హాలు. అక్కడే మామయ్య కూర్చుని పూజలు అవి చేసుకుంటారు. పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు. సాంబమూర్తి అన్నపూర్ణలకు ఏకాంతమే దొరకడం లేదు. అందుకే సాంబమూర్తికి అన్నపూర్ణ మీద కోపం ఎక్కువ కాసాగింది. మల్లెలు తెచ్చి జడలో తురుముకుని చిన్నబోయిన మోముతో సాంబమూర్తి వైపు చూసింది. ఏమిటి పూర్ణ, అలానే నిలబడిపోయావు? మనం పడుకోవడానికి ఎక్కడా అని ఆలోచిస్తున్నావా? చూడు పూర్ణ, మనసుంటే మార్గాలుంటాయి అన్నట్టు వంటింట్లో ఏర్పాటు చెయ్యి, తర్వాత వచ్చి పిల్లల దగ్గర పడుకుందామంటూ ఆప్యాయంగా దగ్గరకు తీసుకుంటూ చెప్పాడు. ఏమోనండి, నాకు భయంగా ఉంది, పిల్లలు కానీ మావయ్య కానీ లేచి వస్తారేమోనని అంటూ నసిగింది. నువ్వు అలా ఆలోచిస్తూ కూర్చుంటే ఉన్న పుణ్యకాలం కాస్త ఇట్టే గడిచిపోతుంది. ఎవరూ లేవరు పద అంటూ ఒక చాపా దిండు తీసుకుని అన్నపూర్ణను భుజం పట్టుకుని నడిపించుకుని వెళ్ళాడు. గువ్వపిట్టలా ఒదిగిపోయి తన్మయత్వంతో గట్టిగా వాటేసుకుంది అన్నపూర్ణ. గాలి కూడా దూరనంతగా ఒకరినొకరు హత్తుకుపోయి ఆనందడోలికల్లో మునిగిపోయే సమయంలో అమ్మ అంటూ ఏడుపు లంకించుకుంటూ వచ్చింది అన్నపూర్ణ చిన్న కూతురు. గబగబా లేచి వచ్చి కూతురుని తీసుకుని వెళ్ళింది అన్నపూర్ణ. సాంబమూర్తికి కోపం నసాళానికి అంటింది. విసురుగా వచ్చి పిల్లలకు అటువైపుగా పడుకుండిపోయాడు.
మనసులో తిట్టుకుంటూ వెధవ బ్రతుకు, సుఖం లేదు సంతోషం లేదు అని. పాపం అన్నపూర్ణ పరిస్థితి అడకత్తెరలో పోకచెక్క మాదిరి అయిపోయింది. తను కూడా లోలోపల కుమిలిపోయింది. భర్త సాన్నిహిత్యంలో సేదతీరి ఎన్ని రోజులైందోనని ఉదయం లేస్తూనే చకచకా తయారయ్యాడు సాంబమూర్తి. సెలవులు అయిపోయాయి కాబట్టి. అన్నపూర్ణ క్షణాల్లో వంట తయారు చేసింది. మారు మాట్లాడకుండా భోజనం ముగించేశాడు. కదిలిస్తే విరుచుకుపడాలన్నంత కోపంగా ఉన్నాడని అన్నపూర్ణకు తెలుసు. ఇప్పుడు ఏది మాట్లాడించినా పెద్ద గొడవ జరుగుతుంది. పిల్లల ముందు గొడవ పడటం అన్నపూర్ణకు ఇష్టం లేదు. అందుకని ఏమీ మాట్లాడకుండా ఊరుకుంది. వెళ్లే ముందు వెళ్ళి వస్తా అని గోడకు చెప్పినట్టు చెప్పాడు. మళ్ళీ ఎప్పుడు వస్తారు? అడిగింది అన్నపూర్ణ. భర్తను సుఖపెట్టలేకపోతున్నాననే బాధ ఆమెను కుంగదీస్తుంది. వచ్చి చేసే ఘనకార్యం ఏముంది కనుక ఎక్కడున్నా ఒక్కటే. రెక్కలు కట్టుకుని ఇంత దూరం వస్తే సంతోషమా ఏమన్నానా? నువ్వు సంతోషంగా ఉంటున్నావు కదా, నా సంతోషంతో నీకేంటి పని అంటూ చెడమడ రెండు మాటలు దులిపి బయటపడ్డాడు. మరో మాటకు అవకాశం ఇవ్వకుండా. మౌనంగా తనలో తానే కుమిలిపోయింది అన్నపూర్ణ. అన్నపూర్ణ మీద కోపంతో ఇంటికి రావడం తగ్గించాడు. 20 రోజులకు ఒకసారి వస్తున్నాడు. అదేమంటే పిల్లలకు స్పెషల్ క్లాసులున్నాయి అంటాడు. అలా అలా పిల్లలు పెరిగి పెద్దవారయ్యారు. సాంబమూర్తికి బదిలీలు అవుతూనే ఉన్నాయి. ఆడపిల్లల పెళ్లిళ్ళు చేశారు. మగపిల్లలకు కూడా సంబంధాలు చూస్తున్నారు. ఈ లోపల పెద్దవాళ్ళు హరి అన్నారు. ఇప్పుడు సాంబమూర్తికి భార్య పిల్లలున్న ఊరికి బదిలీ అయింది. ఇంకో 10 సంవత్సరాల సర్వీసు ఉంది కనుక సొంత ఊరికి వచ్చేశాడు. ఇద్దరు అబ్బాయిల పెళ్లిళ్ళు చేశారు. అందరూ సెటిల్ అయ్యారు. ఇప్పుడు ఉంటున్నది సాంబమూర్తి, అన్నపూర్ణ. పెళ్లి అయిన ఇన్నాళ్లకు కొత్త దంపతుల్లాగా ఇద్దరే ఉన్నారు. చూసేవాళ్లు కూడా నవదంపతులు అనేవారు. ఇద్దరి మధ్య అన్యోన్యత పెరిగింది. ఒకరిని విడిచి ఒకరు ఉండలేని పరిస్థితి అయింది. సగం జీవితం గడిచిపోయినా మిగిలిన జీవితంలోనైనా ఆనందాన్ని అనుభవిద్దాము అనే పాలసీ సాంబమూర్తిది. ఆయనకు అనుకూలంగానే మసలుకునే పరిపూర్ణత కలిగిన ఉత్తమ ఇల్లాలు అన్నపూర్ణ. సాంబమూర్తి పైకి సంతోషంగానే ఉంటున్నాడు కానీ లోలోపల చాలా బాధపడుతుంటాడు. అన్నపూర్ణని పెళ్లి చేసుకుని తనను సుఖపెట్టలేకపోయానని, బాధ్యతలన్నీ ఆమె మీదనే వదిలేసి ఏమీ పట్టనట్టు తన దారిన తాను హాయిగా వేరే ఊర్లో ఉంటూ నెలకొకసారి వచ్చి జీతం డబ్బులు ఇచ్చేసి నా వంతు అయిపోయిందన్నట్టుగా ప్రవర్తించేవాడినని. పాపం ఇంత కుటుంబ భారాన్ని మోస్తూ అత్తమామలను ఆప్యాయంగా చూసుకోవడమే కాక పిల్లల్ని తీర్చిదిద్దింది. కుటుంబం అంటే బండికి చక్రాల్లాగా భార్యాభర్తలిద్దరూ కష్టాలు గాని సుఖాలు గాని పంచుకుని కుటుంబాన్ని నడిపించుకోవాలనే ఆలోచనే రాలేదు నాకు. నాలో సగమైన నిన్ను నిర్లక్ష్యం చేశాను. ఇన్నాళ్లకు నేను చేసిన తప్పేంటో నాకు తెలిసొచ్చింది. పూర్ణతో ఆ విషయాలన్నీ చెప్పి తన బరువు దించుకోవాలని, అన్నపూర్ణ తనను తప్పక క్షమిస్తుందని నమ్మకం. చాలామార్లు చెప్పడానికి ప్రయత్నం చేశాడు. ఒకవేళ అన్నపూర్ణ తనను క్షమించకపోతే, తనను అసహ్యించుకుంటే తను భరించుకోగలడా? ఇన్నాళ్ళు పట్టించుకోలేదు, ఇప్పుడు గుర్తుకు వచ్చానా అంటూ తనను హేళన చేస్తుందేమో అనే భయంతో ఇన్నాళ్ళు చెప్పలేకపోయాడు. ఇప్పుడు చెబుదామని ధైర్యం చేస్తే అన్నపూర్ణ గతాన్ని తవ్వుకుని బాధపడొద్దు అంది. నా గురించి అంతా తెలుసు కదా, అందుకే అలా అని ఉంటుంది. సరే కానీ నన్ను అర్థం చేసుకుంది కాబోలు. ఇక నుండి నేనే అన్నపూర్ణను కంటికి రెప్పలా కాపాడుతాను. అలాగైనా నేను చేసిన పనిని కొంతైనా తృప్తి మిగులుతుంది అనుకుని తృప్తిగా కళ్ళు మూసుకుని పడుకున్నాడు గతాన్నంతా నెమరు వేసుకున్నాక.
అనుకున్నట్టుగానే రిటైర్మెంట్ రోజు రానే వచ్చింది. పిల్లలెవరూ రాలేదు. ఇద్దరి మనసులు దిగులుగా ఉంది. వాళ్ళు వస్తారని సంబరంగా పండుగలాగా చేసుకోవాలని అనుకున్నారు. పూర్ణ, ఇంతవరకు పిల్లలు రాలేదు, ఏమైందంటావ్? ఎందుకు రాలేదో ఏమిటో, టైం అవుతుంది. మరి మనం వెళదామా? అడిగాడు సాంబమూర్తి బాధపడుతూ. మీరేం దిగులు పడకండి, వాళ్ళు సమయానికి అక్కడికే వస్తారేమో, పదండి మనం వెళదాం అంది. ఆమెకు మనసులో కంగారుగా ఉంది. చాలామంది తమ తండ్రి రిటైర్మెంట్ ఫంక్షన్కు వచ్చి చాలా గొప్పగా చెప్తారు. టపాసులు కాలుస్తూ చప్పుళ్లతోటి ఇంటికి తీసుకువచ్చి పెద్ద పండుగలాగా చేస్తారు. మరి వీళ్ళేమో ఇంతవరకు రాలేదు. అంత హడావుడి వద్దనే అనుకున్నాము. కనీసం ఆయన తృప్తి కోసమైనా 10 మంది చూడటానికైనా వస్తే బాగుండేది అని మదన పడసాగింది. పైకి మాత్రం గంభీరంగా ఉంది, భర్త బాధపడటం ఇష్టం లేక. టీచర్లందరూ కలిసి చిన్న పార్టీ ఇచ్చారు. మెడలో పూలమాల వేసి శాలువా కప్పి ఒక బహుమతి ప్రదానం చేశారు. తోటి టీచర్లు నవ్వుతూ జోకులు వేసుకుంటూ ఇంటి వరకు వచ్చారు. ఇంటి ముందుకు వచ్చేసరికి పెద్ద బాణాసంచాలు మ్రోగాయి. కొడుకులు, కోడళ్ళు, కూతుర్లు, అల్లుళ్ళు అందరూ కలిసి పెద్ద పూలమాల తెచ్చి తల్లిదండ్రులకు మెడలో వేశారు. మనవల మనవరాళ్ల కేరింతలతో ఉప్పొంగిపోయారు సాంబమూర్తి, అన్నపూర్ణ. ఏరా బాబు, ఇంత లేటుగా వచ్చారు? ముందుగా వచ్చి ఉంటే మీ సొమ్మేం పోయేది? పాపం ఆయన ఎంత కంగారు పడ్డారో తెలుసా అంది అన్నపూర్ణ పిల్లలను మందలిస్తూ. అయ్యో నానమ్మ, మేమందరం అప్పుడే వచ్చాము. మిమ్మల్ని సర్ప్రైజ్ చెయ్యాలని మీకు ఒక పెద్ద గిఫ్ట్ తెచ్చారు నాన్న వాళ్ళందరూ చెప్పాడు నోటమాట ఆగని 5 ఏళ్ల బుడతడు. ఒరే ఆగరా, మేం చెబుతాం కదా, కాసేపు ఆగలేవా అంటూ కోప్పట్టాడు సాంబమూర్తి పెద్దబ్బాయి. పోనీలేరా, వాడు చూడు ఎలా చిన్నబోయాడో అంటూ మనవడిని దగ్గరకు తీసుకున్నాడు సాంబమూర్తి. ముందు ఇంటిలోకి నడవండిరా, బయటే నిల్చుని మాట్లాడుతున్నాము, టీచర్లందరినీ అలాగనే నిలబెట్టాము అంటూ తలుపు తెరవబోయింది అన్నపూర్ణ. అమ్మా, ఇప్పుడు ఇంటిలోకి కాదు, మిమ్మల్ని ఒక చోటుకి తీసుకెళ్తాను రండి, అందరం అక్కడే పార్టీ చేసుకుందాం, అక్కడ మన వాళ్ళు చాలామంది మన కోసం ఎదురు చూస్తున్నారు అంటూ కార్ డోర్ తెరిచి తల్లిని తండ్రిని కూర్చోబెట్టారు. ఏమీ అర్థం కాక ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు సాంబమూర్తి, అన్నపూర్ణ. సరాసరి కార్లన్నీ వెళ్ళి పెద్ద భవనం ముందు ఆగాయి. తల్లిదండ్రులను చేతులు పట్టుకుని నడిపించుకుంటూ వెళ్ళి, నాన్న, ఇక నుండి ఇల్లు మనది, మీరు ఇందులోనే ఉంటున్నారు అని చెప్పారు పిల్లలు. అయోమయంగా చూశారు సాంబమూర్తి దంపతులు. ఆశ్చర్యపోతున్నారా నాన్న, మన ఊరిలో మీకు తెలియకుండా ఇంత పెద్ద ఇల్లు మనది అంటున్నారని? అదే నాన్న, ఇందాక చిన్నోడు చెబుతుంటే వద్దన్నాం కదా, మీకు సర్ప్రైజ్ గిఫ్ట్ ఇదే, మీకు తెలియనివ్వకుండా బిల్డర్తో మాట్లాడాము. మీరు పడిన కష్టాలకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలము? మీరెలాగో ఇప్పుడప్పుడే ఈ ఊరు విడిచి మా దగ్గరకు రారు. అందుకని తమ్ముడు, చెల్లాయిలు, బావలు అందరం కలిసి ఈ నిర్ణయం తీసుకున్నాం. ఇక నుండి మీరు దేనికి ఇబ్బంది పడకూడదు. ఇదిగో ఇంటి తాళాలు. అంతేకాదు, మీరు ఎన్నో సంవత్సరాల నుండి కొనాలనుకుంటున్న మీకు నచ్చిన స్కూటర్ తాళాలు అంటూ తండ్రి చేతిలో పెట్టారు. అమ్మా, ఇదిగో నీకు మనసులో ఉండిపోయిన రెండు చేతులకు వేసుకునే మురుగులు, మెడలో వేసుకోవడానికి ముత్యాల దండ, రెండు వరుసలది అంటూ కూతుర్లు కోడళ్ళు కలిసి అన్నపూర్ణకు ఇచ్చారు. ఆనందంతో నోటమాట రాక ఉబ్బి తబ్బిబ్బైపోతున్నారు. కన్న తల్లిదండ్రులను ఇంత బాగా అర్థం చేసుకున్న కన్న పిల్లలను చూసి మురిసిపోయారు. వచ్చిన చుట్టాలు, టీచర్లు అందరూ వీళ్ళ అదృష్టాన్ని వేయి నోళ్ల పొగిడారు. తల్లి తండ్రి మనసు తెలుసుకుని వాళ్ళ సంతోషాన్ని పంచుకునే పిల్లలను చూసి ఆనందపడిపోయారు.
రిటైర్మెంట్ పండుగ ముగిసి ఎక్కడి వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయాక అన్నపూర్ణ, సాంబమూర్తి కూర్చుని మనసు తీరా మాట్లాడుకున్నారు. పూర్ణ, మన పిల్లలకు నేను స్కూటర్ కొనుక్కోవాలని ఉందని ఏనాడూ చెప్పలేదు. మరి వాళ్ళు ఎలా కనిపెట్టారంటావు? అడిగాడు అమాయకంగా. ఆహా, ఏమీ తెలియని అమాయకులు పాపం. ఏం నా గురించి మీరు వాళ్ళకి చెప్పలేదు? ఒరే, మీ అమ్మకు చేతి మురుగులు మెడలో ముత్యాల దండ వేసుకోవాలని ఉంది, నేను కొనిపెడతాను అంటే వద్దంటుందని మీరు ఉత్తరం రాశారు కదా. అది చూసి నాకు ఏమీ వద్దు, మీ నాన్నకి ఎప్పటి నుంచో స్కూటర్ కొనుక్కోవాలని ఉందని నేను ఉత్తరం రాశాను. వాళ్ళేమో మన ఇద్దరికీ ఉన్న కోరికలు తీర్చారు అంది గలగలా నవ్వుతూ. కానీ పూర్ణ, మన ఊర్లో మనకు తెలియకుండానే ఇంత పెద్ద భవనం కట్టించారు. నిజంగా మనమంటే వాళ్ళకి ఎంత ప్రేమ కదా. ఇదంతా నువ్వు పెంచిన పెంపకం పూర్ణ అంటూ ఆప్యాయతగా దగ్గరికి తీసుకున్నాడు. ఆనంద బాష్పాలు రాలగా లతలాగా సాంబమూర్తిని పెనవేసుకుంది అన్నపూర్ణ. కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.